Hi friends, welcome to cute Hanshu vlogs. ఈరోజు అయితే నేను మా ఇంట్లో పెట్ ఉంది కదండి ఫ్రూటీ, దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. దాని ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. అండ్ ఫ్రూటీతో మా హన్షు చిన్నోడు ఎలా ఆడుకుంటారు అనేది కూడా చూపిస్తున్నాను నేను. అండ్ వాళ్ళకైతే ఫ్రూటీ అంటే చాలా ఇష్టం అన్నమాట. చూడండి, హన్షు ఇంత భయం కూడా పడదు. అండ్ ఫ్రూటీ కూడా చిన్నప్పటి నుంచి, చిన్న పిల్లలప్పటి నుంచి కూడా వాళ్ళ దగ్గర వాళ్ళతోనే ఉండేది. పిల్లలకి మాత్రం ఫ్రూటీ అంటే చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాడు ముందు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటాడు అందరికంటే ముందు. నేను వచ్చేస్తున్నాను అన్న రోజు కూడా వాడే ఎక్కువ ఫీల్ అవుతాడనమాట. సో వాడికి నాకు చాలా బాండింగ్ ఉంది. వాడు ఎంత ప్రాణంగా చూసుకుంటాడంటే నా డెలివరీ టైంలో కూడా వాడు చాలా తోడున్నాడు నాకు. నిజంగా మనుషులకైనా ఉంటుందో ఉండదో తెలియదు కానీ పెట్స్ని మాత్రం ఎంత బాగా చూసుకుంటాయో అండి. నాకు ఎగ్జాంపుల్గా మా ఫ్రూటీగాడే. నేను ఎంత బాధపడుతున్నా కూడా వాడు అలా చూసుకుంటూ నాకు కాపలాగా ఉండేవాడు. సో నాకు మా ఫ్రూటీ అంటే చాలా ఇష్టము. వాడు ఫస్ట్ వాడికి అలవాటయిందే నేను, తర్వాత నా పిల్లలు. అండ్ ఇప్పుడు చిన్నోడు కూడా, వాడు అసలు చిన్నోడు ఏం చేసినా కూడా ఏమనడు. మమ్మల్ని అయితే మాత్రం అరుస్తుంది. బట్ పిల్లలంటే వాడికి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఫ్రూటీగాడు ఎంత మంచోడంటే, ఇదిగోండి అమ్మ అన్నం అది అన్నం అంటే దాని ఫుడ్ అన్నమాట. మధ్యాహ్నం టైంలో పెట్టడానికి పిలుస్తుంది. చిన్నపిల్లలు మారం చేసినట్టే ఫుడ్ కోసము అస్సలు తినడానికి రాదు. అండ్ గంటె తీసుకొని వస్తాము, అది తీసుకొని వస్తాము అంటే అప్పుడు మంచం కింద నుంచి బయటకు వస్తుంది అనమాట. వాడితో ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ వాడికి జెరిషూర్ అని చెప్పి ఒక పౌడరు వేస్తాము. ఏంటంటే వాడికి ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వెనక లెగ్స్ కొంచెం ప్రాబ్లం అయ్యాయి. సో డాక్టర్ ఇచ్చారు జెరిషూర్ అనేది. అది డైలీ తన ఫుడ్లో ఒక స్పూన్ కలుపుతామన్నమాట. ఆ వైట్గా ఉంది చూడండి ఆ పౌడరు. అండ్ ఆ బ్రౌన్ కలర్ది ఏంటంటే వెట్ ప్రో అనేది చిప్స్ లాగా వస్తాయి. వాటిని అమ్మ మిక్సీ వేసి పౌడర్ లాగా చేస్తుంది. సో అది ఇది రెండు కలిపి పెడతామన్నమాట వాడికి. మీ పెట్స్ ఎవరైనా కూడా వెయిట్ లాస్ అవ్వాలని లేదంటే ఏదైనా కొంచెం హెల్త్ ఇష్యూ ఉంటే ఇవి పెట్టవచ్చు, ట్రై చేయండి. అండ్ ఎంతమంది ఈ జెరిషూర్ ప్రోడక్ట్ని మీ పెట్స్కి వాడుతున్నారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ మా ఫ్రూటీకి అయితే చాలా రోజుల నుంచే అమ్మ పెడుతుంది.
అండ్ వాడు ఫుడ్ వాడంతట వాడు తినడం అయితే వాడికి అస్సలు రాదు. ఇప్పటి వరకు ఎప్పుడూ తినలేదు. ఓన్లీ నాన్ వెజ్ టైంలో మాత్రం వాడంతట వాడు తింటాడు. ఇంకా ఇట్లా ఫుడ్ మాత్రం మేమే తినిపించాలి. యాక్చువల్గా ఈ ఫుడ్ తినడానికి కూడా ఒక స్టోరీ ఉందన్నమాట. ఏంటంటే when Frooti 6 months baby అప్పుడు వ్యాక్సిన్ వేపిస్తే ఫీవర్ వచ్చిందనమాట. సో ఫుడ్ ఏం తీసుకోవట్లేదు. అప్పటి వరకు సెర్లాక్ పెట్టాము. ఏం తీసుకోకపోతే ప్రాణం ఎలానో అనిపోతుందన్నమాట. అమ్మ ఫ్రూటీ ఫ్రూటీ ఏం తినట్లే, ఫ్రూటీ ఏం తినట్లే అని ఇంక అనుకున్నాము. సో నేనేం చేశానంటే ఆ ఫుడ్ని కలిపి ఇడ్లీ కలిపి పాలేసి ఇడ్లీ కలిపి నోట్లో ఇప్పుడు అమ్మ తినిపిస్తుంది చూడండి, అట్లా తినిపించానన్నమాట. సో ఆ డే నుంచి ఇంకా తనంతటి తాను తినడమే మర్చిపోయింది. ఇంకా అలా చిన్నపిల్లలకి పెట్టినట్టు పెడుతూనే ఉండాలి తనకి. మనకి ఎంత బాధ వచ్చినా, ఎంత సంతోషం వచ్చినా, ఎంత బిజీగా ఉన్నా, ఏది ఏమైపోయినా కూడా వాడికి టైంకి ఫుడ్ అలా తినిపిస్తేనే వాడంతటి వాడైతే తినలేడు. అండ్ మనం నేర్పుకుందే కాబట్టి మనమే పడాలి. సో నేను ఎప్పుడైతే పెళ్ళై బయటికి వచ్చేసానో అప్పటి నుంచి అమ్మది. సో అది అమ్మ డ్యూటీ అన్నమాట. ఇంకా అమ్మ తప్ప ఎవ్వరు పెట్టినా తినదు. అండ్ అప్పుడప్పుడు నేను కూడా పెడుతుంటాను అనమాట. సో మన పిల్లలైనా సరే ఎలా అలవాటు చేస్తే అలానే ఉంటారు కదా. సో మా ఫ్రూటీ కూడా అంతేనండి, అలా తినిపియాలి. సో అదనమాట ఫ్రూటీ అలా తినిపించడం వెనక స్టోరీ. అండ్ దాన్ని మా మమ్మీ ఏం చేస్తుందంటే వాటర్ కలిపి కొంచెం సేపు అంటే ఒక 5 మినిట్స్ అట్లా పెట్టేస్తుంది. సో అదంతా వాటర్ గుంజుకుంటుంది అనమాట, అలా మెత్తగా అవుతుంది, ముద్దలాగా పెట్టేసిద్ది అనమాట. సో ఫినిష్ అయిపోయింది. దానికి చూడండి మా అమ్మ అసలు ఎంత నీట్గా చేస్తుందో. బయట వాటిని చూస్తే మా ఫ్రూటీ వాడేదో బయట కుక్కలాగా, వీడేదో మనిషిలాగా ఇట్లా దూరంగా వెళ్తాడు. అండ్ మా చిన్నోడు చూడండి ఫ్రూటీ గాడికి పెడుతుంటే ఎట్లా నించొని చూస్తున్నాడో ఆశ్చర్యంగా. అమ్మ మాత్రం వాడిని చాలా నీట్గా ఉంచుతుంది. అండ్ ఫ్రూటీకి నేను మార్నింగ్ రొటీన్ కూడా చేస్తాను, ఇప్పుడు కాదు. ఈ వీడియోలో నేను ఒక్క ఆఫ్టర్నూన్ రొటీనే చేశానన్నమాట. అండ్ అమ్మ క్లీన్ చేసేస్తుంది డైలీ, ఇది మాత్రం తనకి ఇట్లనే జరుగుతుంది. అండ్ అమ్మ ఫ్రూటీ ఉంది కాబట్టి అంత హ్యాపీగా ఉంది. మేము బయటికి వచ్చేసాక కూడా, నేను మ్యారేజ్ అయ్యి వచ్చేసాను, చెల్లి యూకే వెళ్ళిపోయింది, కానీ ఫ్రూటీ ఉంది కాబట్టే అమ్మ వాళ్ళు అంత కొంచెం హ్యాపీగా ఉంటున్నారు.
సో ఇది అన్నమాట. ఇదిగోండి వాటర్ ఆ లోటాతో పెడతాము. డేకి అది 2 టైమ్స్ మారుస్తుంది అనమాట అమ్మ వాటర్ని. సో బాగానే వాటర్ తీసుకుంటుంది. అండ్ వాడేంటంటే క్యారెట్ తింటాడు, బీన్స్ తింటాడు, మనం చిక్కుడుకాయలు తింటాడు, అట్లాంటివి హెల్దీ ఫుడ్ కూడా తింటుంది. ఎగ్లో ఉన్న ఎల్లో తింటుంది అనమాట. ఇప్పుడు నేను కిందికి వెళ్దాం, తినగానే తనకు అలవాటు కిందికి వెళ్ళడం, కిందికి వెళ్దాం రారా అని అది దాని చైన్ తీస్తే బెల్ట్ తీస్తే వస్తుందన్నమాట కిందికి వెళ్ళడానికి. కిందికి వెళ్దామంటే ఎక్కడున్నా కూడా వచ్చిద్దండి. అండ్ ఆ బెల్ట్ అంటే దానికి చాలా ఇష్టం అన్నమాట. ఆ బెల్ట్ పట్టుకున్నామంటే ఫస్ట్ వచ్చేసిద్ది మన దగ్గరికి. సో కిందికి వెళ్తున్నాము, తీసుకెళ్తాము, కానీ కొంచెం సేపు ఆడిస్తామన్నమాట మేము. పెట్టి తర్వాత ఏ పోండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది, కానీ తీసుకెళ్తాము. అదిగోండి తీసుకెళ్తున్నాము కిందికి. కిందికి వెళ్ళిన తర్వాత అది ఇంకా దాని డైలీ రొటీన్ ఉంటుంది కదా, అది చేస్తుంది అనమాట. ఎల్లొస్తుంది. అండ్ హన్షు అయితే రావట్లేదు, కానీ హన్షు మార్నింగ్ ఈవినింగ్ వాడు వెళ్ళొచ్చినప్పుడల్లా తిరుగుతుంది. చిన్నోడు వస్తున్నాడు, చిన్నోడిని తీసుకొని వెళ్తాం మేము కిందికి. అండ్ అది అమ్మ వాళ్ళ ఇంట్లో. అండ్ ఫ్రూటీ నా దగ్గరకు వస్తే మాత్రం ఇక్కడ స్టెప్సే దిగాలి, కానీ అక్కడ మాత్రం లిఫ్ట్ ఉంటుంది కాబట్టి వెళ్తుంది. కిందికి వెళ్తున్నాము, లిఫ్ట్లో వెళ్తామన్నమాట. వాడు దిగలేడు, కొంచెం లెగ్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను కదా, సో వెళ్తున్నాము కిందికి. యాక్చువల్గా ఈ తిప్పడం అనేది నాన్నుంటే నాన్న తీసుకెళ్తాడు, లేకపోతే అమ్మ తీసుకెళ్ళిద్ది. ఎప్పుడైనా ఇంకా నేను వెళ్ళినప్పుడు మాత్రం ఎప్పుడైనా ఒక్కసారి నేను తీసుకెళ్తాను. బట్ వాడు ఎవరిని నమ్మి మాత్రం వెళ్ళదు ఎవరితో. ఇదిగోండి కిందికి వచ్చిన తర్వాత మొత్తం తిరుగుతుంది, ఎంత తిప్పినా తిరిగిద్దండి బాబు. ఇంకా నాన్న వచ్చేసాడని నాన్నకి ఇచ్చి వెళ్ళిపోతున్నాము. అండ్ నాన్నతో వెళ్తే మాత్రం ఫాస్ట్గా వస్తుంది పైకి, నాన్న అస్సలు ఊరుకోడు. ఇదిగోండి వచ్చేసింది, పైకి వచ్చేసింది. పైకి వచ్చి మళ్ళీ వాటర్ తాగుతుంది. అండ్ ఆల్రెడీ ఇందాక తాగింది మళ్ళీ తాగుతుంది. అలా ఎన్నిసార్లైనా వాటర్ తాగుతూనే ఉంటుంది డిహైడ్రేట్ అవ్వకుండా. అండ్ ఇదండి మా ఫ్రూటీ. Thanks for watching.